ఓకే, శారీ లుక్ అంతా ఇలా ఉంటుందండి.
అంతా కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఆర్గాంజా వచ్చి క్రష్, మళ్ళీ దాంట్లో మనకి సివిల్ వివింగ్స్ కూడా వచ్చింది అనమాట.
ఓ Welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం leelavathi కట్ పీసెస్ కి వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చేసి ఇది నెమలి బిల్డింగ్ సందు అంటారు. అంటే రథం సెంటర్ వస్తుంది అనమాట. విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ లో పొట్టి స్వామి వీధి అని మనకు కనిపిస్తుంది చూడండి. పొట్టి స్వామి వీధిలో కొంచెం అలా ముందుకు వెళ్ళాలండి. వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లోని ఇక్కడ ఇలా వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ లోని శ్రీ leelavathi కట్ పీసెస్ అని ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనం ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఎప్పుడు వీడియోస్ కూడా చేస్తూనే ఉన్నాను. చాలా బాగుంటాయండి. వన్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి కూడా మనకి శారీస్ అవైలబుల్ గా ఉంటాయి. అలాగే డ్రెస్సెస్ కూడా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ fancy sarees అండి, వర్క్ బ్లౌజ్ ఐటమ్ ఇది. ఇది చాలా బాగుంటాయి pattusarees అంటే ఫ్యాన్సీ రకాలండి ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే, ఫ్యాన్సీ పట్టు వస్తుందా?
ఫ్యాన్సీ పట్టు మేడం. ఇప్పుడు దసరా వచ్చింది కండి మేడం, అమ్మవారికి అలా పెట్టడానికి కూడా వాటికి కూడా చాలా బాగుంటాయి.
అవును.
గుళ్ళు గుళ్ళో ఇవ్వడానికి కూడా వాటికి వర్క్ బ్లౌజ్ వచ్చింది అనమాట. దాంతో కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా మనకి శారీ వచ్చేసి మనకి ఈ శారీ ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇది. ఇది పళ్ళు అండి. ఇది చాలా బాగుంటుంది.
డిజైన్ బాగుంది.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి ఇట్లా మీకు.
ఆ కలర్ బాగుందండి.
బ్లౌజ్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది అండి, వర్క్ వస్తుంది.
ఓకే, వర్క్ వచ్చింది.
ఇవన్నీ కూడా మనం పన్నెండు పదమూడు వందల రూపాయలు అమ్మినాయండి ఐటమ్ అంతా కూడా. మనకు దసరాకి డిస్కౌంట్ లో పెడుతున్నాం ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే,
ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ గీమేజ్ ఏం కాదండి. బ్లౌజ్ అంతా నెక్ వర్క్ అంతా మీకు వచ్చింది కూడా.
నెక్ అంతా వర్క్ వచ్చింది, హ్యాండ్స్ కి.
హ్యాండ్స్ కి రెండు పక్కల బార్డర్ ఇస్తాడు, మామూలు బార్డర్ కూడా వస్తుందండి, ఏదైనా వేసుకోవచ్చు.
ఓకే, బూటీస్ ఇచ్చారు. ఓకే, ఏదైనా వేసుకోవచ్చు. ఎంత పడుతుందండి ఇప్పుడు ఇది?
దీని కాస్ట్ వచ్చి మనకి ఎయిట్ థర్టీ పడుతుంది, ఎనిమిది వందల ముప్పై రూపాయలు madam.
Eight thirty rupees only.
Eight thirty.
Okay, with tassels వచ్చాయండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఓకే,
మీకు కింద బార్డర్ ఏ కలర్ ఇస్తాడో బ్లౌజ్ కూడా అదే కలర్ ఇస్తాడు, కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తాడు.
ఓకే,
చాలా బాగుంది ఐటమ్ కూడా, చక్కగా వాషబుల్ ఐటమ్ అండి ఇది,
వాషబుల్ ఏనా?
వాషబుల్ ఐటమే మేడం. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా, బ్లౌజులు కూడా చాలా బాగున్నాయి, చూశారు కదా.
ఓకే,
దీంట్లో వచ్చి కూడా మనకి సెవెన్ కలర్స్ వస్తాయండి.
సెవెన్ కలర్స్ వరకు వస్తాయా?
అవునండి,
ఎయిట్ థర్టీ రూపీస్ ఓన్లీ అండి. సెవెన్ కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి వీటిలో. ఓకే, ప్రతిదీ కూడా మనకి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకే, ఇది బార్డర్ అండి. బార్డర్ కలర్స్ అన్ని కూడా పేస్టల్ షేడ్స్ వచ్చాయి, బాగున్నాయి.
అది బార్డర్ మేడం. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఎయిట్ థర్టీ రూపీస్ ఓన్లీ అండి. థౌజండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. Okay, next colour violet colour, చాలా బాగున్నాయండి కలర్స్ అన్ని. ఎయిట్ థర్టీ రూపీస్ అండి.
అవునండి, ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ గిమేజ్ ఏం కాదు, మిస్ప్రింట్స్ ఏం కాదండి, ఫ్రెష్ ఐటమ్ అనమాట.
ఓకే,
ఇది ఆర్గాంజా మీద క్రష్ అండి. ఇది ఆర్గాంజా వచ్చి క్రష్, మళ్ళీ దాంట్లో మనకి సివిల్ వివింగ్స్ కూడా వచ్చింది అనమాట ఇది.
ఆహా, ఓ అదిను బార్డర్ కూడా డిఫరెంట్ గానే ఉంది, క్రష్ వచ్చేసింది కదా.
అవును మేడం, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. ఇది మనం ప్లెయిన్ ఆర్గాంజా అమ్మాము లాస్ట్ టైం మనం, ఇది వచ్చి దాంట్లో క్రష్ తెప్పించారు అనమాట.
ఓకే,
డిఫరెంట్ ప్యాటర్న్ ఇది చాలా బాగుంది. ఇప్పుడు షేడెడ్ సిబోరి కూడా వస్తుంది మనకి దాంట్లోనే.
అవును.
మనకి మధ్యలో సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది మొత్తం అంతా లైన్ కూడా మనకి.
అవును.
చాలా బాగుంది. ఇప్పుడు కొత్త ప్యాటర్న్ ఇది ఐటమ్ చాలా బాగా ఉంది ఐటమ్, రెస్పాన్స్ అయితే బాగా వస్తుంది ఐటమ్ ఇది. ఇది పళ్ళు అండి, కాంట్రాస్ట్ వచ్చేటప్పుడు మనకి.
ఓకే.
బ్లౌజ్ కూడా మన కాంట్రాస్ట్ ఇస్తాడనమాట.
బ్లౌజ్ కూడా ఇలా బుటీస్ వస్తాయి.
అవును మేడం, ఇదంతా బ్లౌజ్ అండి.
ఓకే, చాలా బాగుందండి.
చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా క్లాస్ కలర్స్ వచ్చాయి అనమాట ఇవన్నీ కూడా మనకి. శారీ కూడా ఓవర్ లుక్ వచ్చి మనకి ఇట్లా వస్తుంది, ఇలా ఉంటుంది మేడం.
ఓకే, ఇలా ఉంటుంది. డిఫరెంట్ గా ఉంది సారీ.
అవునండి, చాలా లైట్ వెయిట్ శారీ కూడా మనకి చాలా బాగుంది ఐటమ్ అయితే. దీనిలో కలర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట, క్లాస్ కలర్స్ అన్ని కూడా.
ఓకే, ఇది షిబోరి డిజైన్ లా వచ్చింది కదండి, ఇది కూడా బుటా కూడా వచ్చింది.
అవునండి, సిబోరి వచ్చి మనకు బుట్టా కూడా వచ్చింది. అందులో క్రష్ మెటీరియల్ వచ్చి కూడా మాకు కొద్దిగా డిఫరెంట్ గా కనిపిస్తుంది శారీ కూడా మనకి.
అవును, బోర్డర్ లో మనకి బాగా తెలుస్తుందండి అది. వీటిలో కలర్స్ కూడా చక్కగా క్లాసిక్ కలర్స్ అయితే వచ్చాయండి. టోటల్ గా సిక్స్ కలర్స్ అయితే వచ్చాయి. ఎంత అండి ఇది?
దీని కాస్ట్ వచ్చి ఎనిమిది వందల పది రూపాయలు పడుతుంది madam.
Eight ten rupees only.
ఎనిమిది వందల పది రూపాయలు, ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఇవన్నీ Fresh fresh అండి, డ్యామేజ్ గిమేజ్ మిస్ప్రింట్స్ ఏం కాదు.
Okay, fresh. Okay, next collection ఏంటండి?
ఈ పట్టు fancy sarees అండి ఐటమ్. ఇప్పుడు దసరా స్పెషల్ అనమాట అయ్యి. మనం ప్రతి దసరాకి అమ్ముతాం ఈ ఐటమ్ కూడా.
అవును.
చాలా బాగుంటుంది రెస్పాన్స్ కూడా మనకి.
ఓకే,
ఓన్లీ రెడ్ కలర్ మీద డిజైన్స్ వస్తాయి అన్నీ కూడా మనకి.
ఇప్పుడు అమ్మవారికి పెట్టడానికి కానీ వాటికి బాగుంటుంది కదా.
ఆ అమ్మవారు పెట్టడానికి స్పెషల్గా తెప్పిస్తాం మన ఐటమ్, దసరా స్పెషల్ ఐటమ్ ఇది. అసలు చాలా గ్రాండ్గా ఉంటుంది, పట్టు చీర కూడా పనికిరాదు, అంత లుక్ ఉంటుంది మీకు ఇది శారీ అయితే.
ఓకే. అవును, ఇది పళ్ళు.
ఇది అంతా పళ్ళు అండి,
ఓకే.
రిచ్ పళ్ళు ఇస్తాడు. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు అనమాట.
ఓకే, ఇది సేమ్ కలర్ అండి, ఇంకా కలర్స్ ఏమి ఉండవా?
శారీ లుక్ మీకు. దీనిలో కలర్స్ రావండి, only single colour red highlight అనమాట.
ఓకే,
రెడ్లో డిజైన్స్ వస్తాయి, మూడు డిజైన్స్ వస్తాయి కాకపోతే మీకు
డిజైన్స్ మారుతాయి.
ఆ డిజైన్స్ మారుతాయి మేడం దీంట్లో.
కాస్ట్ ఎంత పడుతుందండి ఇది?
ఇది last time five hundred madam అమ్మింది, మన దసరా వల్ల ఇంకా తగ్గించి పెట్టాం ఐటమ్ అయితే మనకి.
ఓకే.
కేవలం ఫోర్ ఫిఫ్టీకి వేస్తున్నాం. ఫ్రెష్ ఐటమ్, ఎటువంటి డ్యామేజ్ అయ్యి కాదండి. గుళ్ళు ఇవ్వడానికి అయితే చాలా బాగుంటుంది ఆ ఐటమ్ అయితే మనకి.
ఓకే,
చూశారు కదా, రిచ్ పళ్ళు వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ కూడా మనకి.
అవును, ఇవి డిజైన్స్ కూడా కొంచెం చేంజ్ అయినాయి అండి. ఇది ఒక డిజైన్ వస్తుంది అండ్ ఇది ఒక డిజైన్ వస్తుంది, ఇది ఒక డిజైన్.
అవును మేడం, మొత్తం త్రీ డిజైన్స్ అనమాట మనం చూపించిన వాటిలో మీకు. ఇలా ఎన్ని కావాలంటే అన్ని శారీస్ ఉంటాయండి ఈ ఐటమ్ అయితే. డిజైన్స్ అయితే అవే, కలర్స్ ఉండవండి, ఓన్లీ రెడ్ స్పెషల్ ఇది.
ఎన్నైనా ఉంటాయి. ఓకే, అమ్మవారికి పెట్టడానికి ఎక్కువ రెడ్ యూస్ చేస్తారు కదా, రెడ్ మాత్రమే ఉందండి. దీనిలోనే డిజైన్స్ ఉన్నాయి. Four fifty rupees only. Next collection ఏంటండి?
ఇది కూడా దసరా ఐటమ్ చెప్పాం కదండి దాడా మనం కూడా. ఈ పెట్టుబడులు ఘాట్లకు కూడా ఇది కూడా ఫ్యాన్సీ పట్టే ఐటమ్ అండి. ఇది కూడా ఇది కూడా సింగిల్ కలర్ లాట్ అనమాట.
ఓకే.
ఇది కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి.
ఆహా, మంచి పట్టు శారీలా ఉంది.
అవును మేడం, చాలా బాగుంటాయి ఐటమ్ అయితే మనకి. ఓన్లీ దసరా స్పెషల్ తెప్పిస్తాం ఈ ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే.
చాలా బాగుంటుంది. ఎల్లో వచ్చేసి కాంబినేషన్ వస్తుంది మీకు.
ఎల్లో కూడా పెడుతూ ఉంటారు అమ్మవారికి.
అవునండి,
బాగుందండి ఇది కూడా.
ఈ శారీ లుక్ అంతా కూడా ఇలా వస్తుంది మనకి. చాలా బాగుంటుంది ఐటమ్. బార్డర్ కూడా పెద్ద బార్డర్ ఇస్తాడు, లుక్ కూడా చాలా బాగుంటుంది మీకు.
అవును, సింగిల్ కలర్ అండి ఇది.
ఇది కూడా సింగిల్ కలర్ మేడం. ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి ఇవి కూడా ఐటమ్ మనకి.
ఓకే, ఎంత అండి ఇది?
ఇది ఫైవ్ హండ్రెడ్ మేడం, five hundred.
ఇది five hundred? Okay.
ఇదంతా పళ్ళు రిచ్ పళ్ళు ఇస్తాడు మనకి అంతా కూడా. పళ్ళు కూడా చాలా పెద్దది ఇస్తాడు. దీనికి బ్లౌజ్ కూడా ఇస్తాడండి.
ఓకే.
కల్నేత షేడ్ వచ్చింది, చక్కగా
కల్నాథ్ వచ్చి సెల్ఫ్ బుట్టి వస్తుంది, చాలా బాగుంటది.
బాగుంది.
హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది మనకి.
ఉమ్.
శారీస్ కూడా పెద్దగా వస్తాయి. గుళ్ళు ఇవ్వడానికంటే చిన్న చిన్న చీరలు అట్లా అనుకోకండి ఎవరు.
అవునవును, పెద్ద చీర వస్తుంది.
ఇచ్చినా కూడా మనకి శారీ మనం జనరల్ గా మనం కట్టుకోవడానికి కూడా పెద్ద శారీసే వస్తాయి.
ఓకే, సో ఇది కట్టుకోవడానికి కూడా బాగుంటుందండి చక్కగా.
చాలా గ్రాండ్ గా ఉంటాయి.
ఎల్లో అండ్ పింక్ కలర్ కదా.
సూపర్ గా ఉంటుంది మేడం. ఈవెంట్స్ కూడా తీసుకెళ్తారు చాలా మంది.
ఆ కోలాటం వాళ్ళకి కూడా
అలా ప్రత్యేకంగా కావాల్సిన వాళ్ళు ఇరవై చీరలు ముప్పై చీరలు అలా లాట్గా బల్క్ కావాల్సిన వాళ్ళు దొరుకుతాయి ఈ ఐటమ్ అయితే మనకి.
తీసుకెళ్ళి Five hundred only.
five Hundred అండి, ఐదు వందలు పడుతుంది. ఇలా ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి మేడం.
Okay
సింగిల్ కలర్ కలర్స్ అయితే ఉండవండి ఇంట్లో. ఇది కూడా single colour catalogue.
okay next collection అండి.
ఇది కలంకారీ డిజైన్ అండి దాంట్లోనే. ఇది నెక్స్ట్ ఇంకో సింగిల్ క్యాట్లాగ్ అండి ఇది.
ఇది ఇంకా బాగుంది.
ఇది చాలా బాగుంది ఈ ఐటమ్ అయితే మనకి.
ఓకే,
రెస్పాన్స్ కొత్త కాన్సెప్ట్ ఇది ఐటమ్ అంతా కూడా మనకి.
అవును, కలర్ కూడా కొత్తగానే ఉంది అండ్ కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉంటుందిగా.
కాస్ట్ కూడా ఫైవ్ సిక్స్టీ మేడం, ఐదు వందల అరవై రూపాయలు. మన ఆరు అరవై స్టిక్కర్ ఉంటుంది. హండ్రెడ్ లిస్ట్ కామనే మన కస్టమర్లు అందరికీ తెలుసు.
ఓకే, ఐదు అరవై పడుతుందా?
ఐదు అరవై పడుతుంది మేడం.
బాగుంది. ఓకే, శారీ లుక్ అంతా ఇలా ఉంటుందండి. ఓ పళ్ళు చూద్దాము. ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు అండి.
దసరా టైం కాబట్టి చక్కగా అమ్మవారికి ఇవ్వడానికి కూడా బాగుంటాయి ఈ శారీస్ అయితే. కలర్ అయితే చాలా బాగుందండి, ముందు కట్టుకోవడానికి కూడా బాగుంటాయి. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి. ఇది ఈ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా పెద్దయ్యే వస్తాయి మనకి, ఎవరికైనా సరిపోతుంది బ్లౌజ్ కూడా మనకి.
ఓకే ఓకే
శారీ లుక్ కూడా మనకి కాంబినేషన్ చాలా బాగుంది మనకి. సిల్వర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కాబట్టి మనకి సిల్వర్ కాంబినేషన్ తో వచ్చింది.
అవును, five sixty.
ఇది కూడా Five sixty madam. ఇది కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి ఐటమ్ అయితే.
ఓకే,
కాకపోతే సింగిల్ కలర్, కలర్స్ వేరే ఏది ఉండదండి. సేమ్ ఏది చూపించామో అదే ఉంటాయి. దాన్ని ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి క్యాట్లాగ్.
చాలా బాగుందండి, డిఫరెంట్ గా ఉంది.
అవును మేడం, కింద బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు. కలంకారీ టైప్ లో డిజైన్స్ ఇచ్చాడు అనమాట. చాలా బాగుంది. అందులో సిల్వర్ కాంబినేషన్ ఇచ్చేటప్పుడు ఇంకా హైలైట్ గా ఉంది మనకి.
అవును. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ డ్రెస్ మెటీరియల్స్ అండి, కలంకారీ డ్రెస్ మెటీరియల్స్ అండి ఇవన్నీ కూడా మనకి.
మెటీరియల్ వస్తుంది.
మెటీరియల్
ఓకే,
చాలా బాగుంటుంది క్లాత్ అయితే మనకి.
టాపు బాటమ్ అండి.
అవును మేడం, అన్ని సపరేట్ చూపిస్తున్నాం మీకు. ఇది టాప్ అండి, ఓపెన్ చేసేది.
ఓకే,
ఇది ప్యూర్ కాటన్ క్లాత్ అయితే దీనిలో డిజైన్స్ మిక్స్ వస్తాయండి, ఒకదానికి కూడా సంబంధం ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయి.
కలంకారీ డిజైన్ వచ్చింది.
టాప్ వచ్చేటప్పటికి అది మనకి ఇదిగోండి, ఇది బాటమ్ మెటీరియల్.
ఓకే,
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. దుపట్టా కూడా పెద్దది వస్తుంది మనకి. ఇది దుపట్టా కూడా ఒకటి ఓపెన్ చేద్దాం మీకు.
కాటన్ అండి.
ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది మనకి.
ఓకే, దుపట్టా కూడా పెద్దగా ఉంది.
ఇదిగోండి దుపట్టా కూడా మనకి చాలా పెద్దది వస్తాడు, వెడల్పు ఉంటుంది, పొడుగు ఉంటుంది.
ఓకే, ఎంత పడుతుందండి?
దీని కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి.
Five hundred only.
five Hundred పడుతుందండి.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి.
దీనిలో కలర్స్ ఉంటాయి మేడం.
ఇది ఒకటి
ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట.
కలంకారీ డిజైన్ అండి. అసలు కలంకారీ ఇప్పుడు మనకి ఒక మీటర్ కొనాలంటేనే ఈజీగా వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటుందండి. సో మనకి కలంకారీలోనే చక్కగా మెటీరియల్ వచ్చేస్తుందండి ఫైవ్ హండ్రెడ్లోనే. చాలా బాగుంది, ప్యూర్ కాటన్ వస్తుంది.
అండ్ ఇవి కలర్స్, ఇంకా కలర్స్ ఉంటాయండి.
ఈ కలర్ ఇలా వస్తాయి కలర్స్ మనకి. ఇంకా కలర్స్ ఉంటాయి మేడం. డిజైన్స్ అయినా ఇలా డిఫరెంట్ డిఫరెన్స్ మారుతూ ఉంటాయి ఐటమ్ అయితే. కలర్ కాంబినేషన్స్ అయితే మనం చూసారు కదా, ఈ టైప్లో వస్తాయి. జస్ట్ ఐడియా కోసం ఇలా చూపించాం మనకి వీడియో కోసం. ఇంకా models designs వేరే కూడా చాలా ఉంటాయి మెటీరియల్స్ మన దగ్గర.
Okay, five hundred rupees.
Five hundred rupees madam ఇది.
Okay, next collection ఏంటండి?
ఇవి కూడా ఫ్యాన్సీ pattusarees అండి. ఇవి కూడా ఐటమ్ మనం ఇది ఫ్రెష్ ఐటమే, మన లాట్ కొన మన మీ ఐటమ్ అంతా కూడా మనం సిక్స్ హండ్రెడ్ ఆ రేట్ల ఐటమ్ ఇది అంతా కూడా మనకి. ఇది కూడా మనం డిస్కౌంట్లో పెడుతున్నామండి, డ్యామేజ్ కాదండి. దసరా కోసం ఓన్లీ మనకి వాళ్ళ కస్టమర్లకి తక్కువలో ఇవ్వాలని చెప్పి మనం ఇస్తున్నాము.
ఓకే,
దీనికి లాభం లేకుండా చేస్తున్నాం అనమాట. కాస్ట్ టు కాస్ట్ ఇస్తున్నాం. ఇది త్రీ ఫిఫ్టీకే ఇస్తున్నాం మేడం, త్రీ ఫిఫ్టీకే ఇస్తున్నాం.
ఎంతండి? అవునా? ఓకే, ఓన్లీ త్రీ ఫిఫ్టీ.
ఈ ఎటువంటి డ్యామేజ్ కాదు, డ్యామేజ్ ఏమీ కాదండి. పెట్టుబడి పెట్టుకోవడం చక్కగా కూడా పెట్టుకోవచ్చు, మనకి ప్రాబ్లం ఏం లేదు.
అవును,
మనకేంటి అందరికి అందుబాటులో ఉండాలి. మన రేట్ ఐటమ్ తగ్గించి పెట్టాం ఈ ఐటమ్ అయితే.
బాగుందండి, కలర్ కూడా బాగుంది, రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. త్రీ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది.
త్రీ ఫిఫ్టీ రూపీస్కి రిచ్ పళ్ళు, మళ్ళీ మీకు గ్రాండ్ చాలా బాగుంది చూసారు కదా.
అవును,
పళ్ళు కూడా చాలా పెద్దది ఇస్తే మామూలు ఈ రేట్లో అయితే మీకు రిచ్ పళ్ళు రాదు, స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది.
అవునవును.
ఇదైతే గ్రాండ్గా ఉంటుంది మనకి రిచ్ పళ్ళు కూడా. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇప్పుడు వీటిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము.
ఉన్నాయండి, ఇద్దామండి. ఈ స్టాక్ అయితే లిమిట్గా ఉంటుందండి, లిమిటెడ్ మేడం.
లిమిటెడేనా?
ఇవి ఓన్లీ దసరా కోసం కస్టమర్లు అందరికి ఇవ్వాలని చెప్పి మనం తగ్గించిస్తున్నాం ఐటమ్ అంతే.
ఓకే, సో ఇవి కూడా టెంపుల్లో ఇవ్వడానికి బాగుంటాయి కదండి అమ్మవారికి ఇవ్వాలన్నా.
టెంపుల్ ఇవ్వడానికి చాలా బాగుంటాయి అసలు, చక్కగా పొట్టుచీరలా ఉంటాయి మనకి ఐటమ్. చూశారు కదా,
అవును,
రేటు కూడా చాలా రీజనబుల్గా ఇస్తాం మనం ఈ ఐటమ్ మాత్రం. త్రీ ఫిఫ్టీ.
అవును, త్రీ ఫిఫ్టీ రూపీస్ అంటే సిల్క్ శారీ కూడా రావట్లేదు.
అవును మేడం, అందులో డ్యామేజ్ అయ్యి కాదండి, గుళ్ళో ఇవ్వడానికి కాబట్టి మనం కూడా ఫ్రెష్ ఐటమ్ ఇస్తున్నామండి.
ఫ్రెష్.
ఫ్రెష్
ఓకే, చూడండి ఒకసారి త్రీ ఫిఫ్టీ రూపీస్లోనే మనకి శారీస్ అయితే వస్తున్నాయండి. టెంపుల్లో అమ్మవారికి ఇవ్వడానికి స్పెషల్గా అయితే ఇవి తెప్పించారు. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్స్ వస్తాయి మేడం దీంట్లో త్రీ ఫోర్ డిజైన్స్ వస్తాయి. మనం ఇప్పుడైతే టూ డిజైన్స్ చూపించాం మీకు, ఇంకో టూ డిజైన్స్ ఉన్నాయి వీటిలో.
ఓకే, షాప్ని విజిట్ చేస్తే అవి కూడా చూడొచ్చండి, చాలా బాగున్నాయి. Only three fifty rupees.
అవును మేడం,
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ కాటన్ రెడీమేడ్ డ్రెస్సెస్ అండి. ఇవి కాటన్ పటియాలా వస్తే మామూలుగా అయితే జనరల్గా మనకి పటియాలా ఏంటంటే మన జనాలు కస్టమర్లు వాడి వాడి ఉన్నారు.
అవును, ఓకే,
ఈ స్ట్రైట్ కట్ అడుగుతున్నారు. ఈ సైడ్ కట్ వస్తుంది టాప్ కూడా మనకి రెడీమేడ్ అండి ఇది.
రెడీమేడ్ వస్తుందా?
రెడీమేడ్ డ్రెస్ మేడం ఇది, స్ట్రైట్ కట్ వస్తుంది. ప్యాంట్ కూడా స్ట్రైట్ కట్ నార్మల్ ప్యాంట్ అనమాట ఇది, పటియాలా కాదండి, నార్మల్ ప్యాంట్ ఇది.
బాగుందండి. నార్మలే. ఓకే, చాలా బాగుంది. కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ అండి. పటియాలా రెగ్యులర్ అయిపోయింది, అందరూ వాడి వాడి ఉన్నారు.
అవునవును
జనరల్ ఫ్యాన్స్ అని కంపల్సరీ అని అడుగుతున్నారు జనాలు అయితే మనకి, అందుకని తెప్పించాము మనం అయితే.
అవును. ఓకే,
ఇది కూడా దుప్పటా కూడా పెద్దదే వస్తుంది మనకి, చాలా బాగుంటుంది.
బాగుందండి.
ప్యూర్ కాటన్ అనమాట. దుప్పటా కూడా పెద్దది వస్తుంది, ప్యాంట్ కూడా నార్మల్ ప్యాంట్ అనమాట, స్ట్రైట్ కట్ ఇది కూడా.
ఓకే, ఇలా వస్తుంది లుక్.
ఒకసారి క్యాటలాగ్ చూడండి, సేమ్ అట్లా వస్తుంది. పటియాలా కాదు, నార్మల్ ప్యాంట్ అండి ఇది.
ఎంత పడుతుందండి ప్రైస్?
దీని కాస్ట్ వచ్చి మనం సిక్స్ హండ్రెడ్ పడుతుందండి, సిక్స్ హండ్రెడే పడుతుంది.
సిక్స్ హండ్రెడ్కే. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది అసలు.
చూసారు కదా దుప్పట Six hundred madam.
Okay, only six hundred.
దానిలో కలర్స్ ఇంకా వస్తాయి అనమాట. కలర్స్ చూపిస్తాం మీకు.
ఓకే, ఇవి రెడీమేడ్ అండి. ఇందాక మనము ఇవి చూసాము కదా, మెటీరియల్ చూసాము.
మెటీరియల్ చూసాం, అది అది ఫైవ్ హండ్రెడ్ చూపించింది. ఇది రెడీమేడ్ డ్రెస్సెస్.
సిక్స్ హండ్రెడ్లో రెడీమేడ్ వస్తాయి. ఓకే.
కలర్స్ కూడా చాలా క్లాస్ కలర్స్ అన్ని బాగున్నాయి మనకి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ అయితే, ప్యాటర్న్స్ కూడా మారిపోతుంటాయి మీకు. మన ఎన్ని డ్రెస్సులు అయితే చూస్తున్నా అన్ని అన్ని మోడల్స్, అన్ని అన్ని డిజైన్స్ అనమాట మీకు.
ఓకే.
నెక్ డిజైన్స్ మారుతాయి, ఎదరు బటన్స్ మారుతాయి, నెక్ మారుతుంది.
అవును.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. బ్రాండెడ్ ఐటమ్ ఇది కూడా, శ్రీ గణేష్ అనేది.
ఓకే.
ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయండి.
ఓకే.
దీనిలో సైజెస్ ఉంటాయి మనకి, ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు దొరుకుతాయి మేడం వీటిలో. L XL double XL
Okay, ఏ సైజ్ అయినా సిక్స్ హండ్రెడ్.
ఏ సైజ్ అయినా సిక్స్ హండ్రెడ్.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చేది షర్ట్ బిట్స్ అండి, గేజా కాటన్ అంటారు దీన్ని. వచ్చేటికి ఐటమ్ మనకి ఇది Giza cotton అంటారు.
Giza cotton. ఓకే.
చాలా బాగుంటుంది, బ్రాండెడ్ ఐటమ్ ఇదంతా కూడా మనకి. ఇది తాన్లో వచ్చేది మనకు ఫైవ్ హండ్రెడ్ మీటర్ ఆపుతారా?
పర్లేదు, మంచి ఫెస్టివల్ సీజన్ కదా, బాగా బిజీ బిజీగా ఉన్నారండి, అంత హడావుడిగా ఉంది. ఓకే. గిజా కాటన్.
ఇది వచ్చేసి గేజా కాటన్ మేడం. ఇది ఫ్రెష్ వచ్చేసేటప్పటికి మనకి తానుల్లో వస్తే ఫైవ్ హండ్రెడ్ మీటరే ఉంటుంది మేడం కేవలం. ఇది ఏంటంటే మనం షర్ట్ బిట్స్ మిక్స్ లో వస్తాయి ఐటమ్ వచ్చేటప్పుడు మనకి అంతా కూడా. ఏంటంటే మనకి ఇలా డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట.
ఆహా.
లెనిన్ స్టైల్లో వస్తే మీకు వచ్చేవాడు గేజా కాటన్ అన్ని వస్తాయి, మిక్స్ వస్తాయి అనమాట ఈ ఐటమ్.
ఓకే,
కాస్ట్ మాత్రం ఏదైనా ఒకటే మేడం దీంట్లో వచ్చేవాడికి.
ఎంతండి?
ఈ four hundred rupees shirt bit మొత్తం అండి, మీటర్ లెక్క కాదు, షర్ట్ బిట్ ఫుల్ హ్యాండ్ సరిపడా, ఫుల్ హ్యాండ్స్ ఎవరికైనా అవుతుంది.
shirt bit మొత్తం ఫుల్ హ్యాండ్స్ అవుతుంది.
వన్ సిక్స్టీ పెద్ద పన్న అండి ఇది.
Okay, four hundred rupees only,
Only four hundred rupees, one sixty పెద్ద పన్న. ఎంత లావు ఎంత హైట్ ఉన్న వాళ్ళు కూడా ఫుల్ హ్యాండ్స్ సెట్ అవుతుంది మేడం.
ఎవరికైనా సరిపోతుంది. ఓకే.
ఇలా మిక్స్ వస్తాయి డిజైన్స్ అయితే మనకి.
ఓకే, బాగున్నాయండి గిజా కాటన్ అండి. సో మొత్తం వచ్చేసి మనకి ఫుల్ షర్ట్ అయితే అవుతుంది. ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఏదైనా తీసుకోండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.
దీనిలో డిజైన్సే కాదండి, ప్లెయిన్ ఐటమ్ కూడా ఉంటుంది వాటిలోనే మనకి.
ప్లెయిన్ కూడా వస్తుందా?
ప్లెయిన్ కూడా ఉంటాయి సేమ్ ఐటమ్, అది కూడా ఒకసారి చూపించేస్తాను.
ఓకే,
సేమ్ కాస్ట్ పడుతుంది మనకి, అది కూడా four hundred same material item.
అది కూడా ఫోర్ హండ్రెడేనా?
దాంట్లో ప్లెయిన్ కూడా వస్తాయండి.
బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే.
ఇదైతే ఫార్మల్స్కి జాబ్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్గా ఉంటుందండి. మెటీరియల్ కూడా చాలా షైనింగ్ వస్తుంది క్లాత్ మనకి.
బాగుంది, మంచి షైన్ ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. బా బాగుంది.
దీంట్లో కూడా కలర్స్ వస్తాయి అనమాట.
ఆఫీస్ వేర్ అయితే ఇక సూపర్ ఉంటాయండి.
అవునండి,
ఓకే, వీటిలో కలర్స్ అండి. ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా మెంబర్ ఆఫ్ కలర్స్ అయితే చూడొచ్చు. ఇవన్నీ కూడా కలర్స్. ఇది కూడా గిజా కాటన్ అండి.
ఇది కూడా గిజా కాటనే అండి. కలర్స్ వస్తాయండి మీకు.
ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి.
ఓన్లీ ఫోర్ హండ్రెడే.
ఓకే, ఇది ఒక కలర్ అండి, కలర్ బాగుంది ఇది కూడా.
అన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి, shirting shirts, pastel shades అన్ని కూడా మనకి చాలా బాగున్న ఐటమ్ అంతా కూడా.
okay ఓకే
మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కలర్స్ అయితే మనకి
బాగున్నాయండి. Only four hundred rupees అండి.
Only four hundred rupees madam.
Thousand above అయితే మీకు కొరియర్ అయితే ఫెసిలిటీ ఉంటుంది.
కొరియర్ చేస్తాం మేడం.
వైట్ ఇది.
అది వైట్ మేడం, చాలా బాగుంటుంది, మిల్క్ వైట్ అది.
ఓకే
మీకు బ్లాక్ షేడ్స్ ఉన్నాయి చూసారు కదా, ఫ్యాన్సీ షేడ్స్ అన్ని ఉన్నాయి. దగ్గర దగ్గర మన ట్వంటీ షేడ్స్ వస్తాయి మీకు ఇట్లా వచ్చేటప్పటికి.
ఓకే
ప్రింటెడ్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, రెండు ఐటమ్స్ చూపించాము మీకు. సేమ్ కాస్ట్ పడుతుంది మనకి. దీంట్లో ఏది తీసుకున్నా సార్ మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఓకే.